ఫ్రెండ్స్ అందరికి నమస్తే. ఈరోజు అయితే మన ఛానల్ ఒక మంచి సెకండ్ హ్యాండ్ Solis tractor అయితే అమ్మకానికి వచ్చింది. అది మరి యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి విషయాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్త వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వెహికల్ మోడల్ చూసుకున్నట్లయితే 2021 మోడల్. కండిషన్ వచ్చేసి మంచి కండిషన్లో ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎటువంటి రిపేర్ అయితే లేదని చెప్తున్నాడు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ ప్రైస్ వచ్చేసి 1,50,000 అయితే ఓనర్కి ఇవ్వాలి. తర్వాత దాని మీద అయితే ఫైనాన్స్ అయితే ఉందని చెప్తున్నాడు ఓనరు. ఆ ఫైనాన్స్ అయితే కట్టుకోవాలి తీసుకున్న వ్యక్తే. ఎవరికైనా కంటిన్యూ ఫైనాన్స్లో వెహికల్ తీసుకోవాలనుకుంటే ఈ యొక్క వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ నిజామాబాద్లో వెహికల్ అయితే ఉంది. నిజామాబాద్ లోకల్ అయితే ఉంది. ఎవరైనా కంటిన్యూ ఫైనాన్స్లో వెహికల్ తీసుకోవాలనుకుంటే వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్, ఎటువంటి రిపేర్ అయితే లేదు వెహికల్కి. ఒకవేళ ఈ వెహికల్ అనేది సేల్ అయిపోతే ఓనర్ నెంబర్ అనేది తీసివేయడం అయితే జరుగుతుంది. ఓనర్ నెంబరు ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ నెంబరు వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, లేకపోతే టైటిల్ అయితే ఇస్తాను. ఓన్లీ కాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎటువంటి టైంపాస్ కాల్స్ అయితే ఓనర్కి చేయమాకండి. వెహికల్ వచ్చేసి కంటిన్యూ ఫైనాన్స్లో అయితే ఇస్తున్నారు. 1,50,000 అనేది ఓనర్కి ఇవ్వాలి. తర్వాత దాని మీద ఉన్న ఫైనాన్స్ అయితే మీరే కట్టుకోవాలి. కండిషన్ వచ్చేసి మంచి కండిషన్లో ఉందని చెప్తున్నాడు. వర్కింగ్ అవర్స్ కూడా తక్కువగానే ఉన్నాయని చెప్తున్నారు. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే ఓనర్కి అయితే కాల్ చేయండి.